హలో ఫ్రెండ్స్, సాంచి స్తూపం గురించి అందరికీ తెలుసు కానీ దానికి మన ఆంధ్రాకి, ఆంధ్రులకి ఉన్న రిలేషన్షిప్ సంబంధం ఏంటో చాలామందికి తెలియదు. ఈరోజు ఆ పాయింట్ చెప్తాను, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకే, సాంచి స్తూపానికి ఇప్పుడు మీరు చూస్తే ఈ ఎంట్రన్స్ ఉంది కదా, ద్వారం, ఇలాగ 4 ద్వారాలు ఉంటాయన్నమాట. ఈ 4 ద్వారాలని ఒక పెరిమీటర్ కనెక్ట్ చేస్తుంది కదా. సో అది చూడండి ఎలా ఉందో, అంటే ఒక బ్యాంబూ మ్యాట్, అంటే ఒక వెదురు చాప ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అంత పొడవుగా రాళ్ళు వాళ్ళన్నీ సిలిండ్రికల్గా కట్ చేసి మళ్ళీ దాన్ని హాఫ్ చేసి ఆ మ్యాట్ లుక్ రావడం కోసం చేశారు. ఓకే, అట్లాగా మీరు సెకండ్ లెవెల్లో చూస్తే సేమ్ చిన్న సైజులో అదంతా ఒక మ్యాట్ లాగా చేశారనమాట. అలాగే మళ్ళీ పైన టాప్లో అలాగే ఆ ద్వారాలు చూసినా కూడా అవి చాలా రిచ్ స్కల్ప్చర్ అనమాట. దాని మీద బుద్ధుడి మైల్ స్టోన్స్, ఆ తర్వాత జాతక స్టోరీస్ ఇలాంటివన్నీ చాలా చెక్కారనమాట దాని మీద. అంటే అశోకుడు కట్టించిన ఈ స్తూపానికి ఈ ఔటర్ ఎంట్రన్సెస్, ఈ ఔటర్ వాల్స్, లోపల వాల్ ఇవన్నీ మన ఆంధ్రులు చేయించారు. ఎవరు అంటే Gautamiputra Satakarni. Okay, he has his special admiration over Buddhism and Buddhism గ్రోత్కి చాలా హెల్ప్ చేశాడు ఆయన. ఎంత హెల్ప్ చేశాడు అంటే ఇప్పటికీ కూడా శిథిలమైపోయినా కూడా Amaravati stupa is one of the finest construction. మీరు ఇప్పుడు బ్రిటిష్ మ్యూజియం అమరావతి స్తూపా అని కొడితే ఎన్ని స్కల్ప్చర్స్ అన్ని, ఎంత ఫైన్ స్కల్ప్చర్, ఎంత డీటెయిల్డ్గా చేసినవి ఎన్ని ఉంటాయో. సో వాళ్ళు ఇండియాలో ఎక్స్కవేట్ చేసి యూకేకి తీసుకెళ్ళి అక్కడ మ్యూజియంలో పెట్టుకున్నారనమాట అమరావతి స్తూప రిలిక్స్. అంత బాగా అనమాట. ఇంకా చెప్పాలి అంటే ఈ శాతకర్ణి అనే రాజు ఎంత అంటే గొప్పవాడంటే ఆయన అమరావతి అనే నగరాన్ని నిర్మించాడు. ఓకే, ఆ అమరావతి నగరం it's like భూలోక స్వర్గం అనమాట. అంటే రామరాజ్యం అని నిజంగా ఏదైనా ఒక దీన్ని చెప్పాలి అనుకుంటే అది అమరావతి నగరమే. అంత ఐడియల్ అనమాట. అది కూడా ఎంత గ్రేట్ అంటే రామాయణంలో వాల్మీకి అయోధ్య కూడా అమరావతిలాగా మెరిసిపోతుంది అని కీర్తించే అంత గొప్పగా ఉండేది ఆ సిటీ, ఆయన రాజ్యం కూడా. ఓకే, ఆ తర్వాత తర్వాత అమరావతి అంటే స్వర్గం అనే ఒక కంపారిజన్తో స్టార్ట్ అయ్యి అసలు స్వర్గం పేరే అమరావతి అనే రేంజ్కి తర్వాత బ్రాహ్మిన్ స్క్రిప్ట్స్ రాసుకున్నారు వాళ్ళు. అంత గొప్పదన్నమాట, అంత ఫేమస్. సో ఇంకా మనం ఈ అమరావతి వైభవం గురించి ఇంకా మనం ఫర్దర్గా తెలుసుకుందాం. సో ఇదైతే జస్ట్ ఇంట్రడక్షన్ అండి. సో మన ఆంధ్రులకి ఇండియన్ హిస్టరీలో ఎంత స్పేస్ ఉంది, శాతవాహనులు ఎంత ఫేమస్, ఎంత గొప్పగా పాలిచ్చారు, ఇవన్నీ మనం మళ్ళీ తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.